కింద నుంచి
నీకు ఇబ్బంది అవుతుందని.
Vaarahi Telugu అని కొట్టు, @VarahiTelugu అని కొట్టు. ఇంకా అప్లోడ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి.
నాకు చూపిస్తున్నావా?
ఫుల్ పర్మిషన్ ఇచ్చేసి వచ్చింది.
వచ్చింది.
లైవ్ వస్తుందా?
అమ్మ సైడ్ ఎదురుగా నువ్వే ఉన్నావు. నువ్వు నువ్వు నువ్వు
వేరే వాళ్ళు అనుకుని చెప్తున్నా.
మిమ్మల్ని
మా నాంచారమ్మలు ఇప్పటిదాకా మీరు పాడారు. కొంచెం ఆ పిల్లలు ఇద్దరికి కొంచెం అవకాశం ఇవ్వండి. ఒడియా పాట, గుజరాత్ పాట వాళ్ళిద్దరు పాడతారు.
ఓకే.
పాడండి. పాడిన తర్వాత వాళ్ళిద్దరు పాడతారు. పాడటానికి వచ్చారు, చాలా దూరం నుండి వచ్చారు. ఆయన ఒక నిమిషం, స్టార్ట్ అయిన తర్వాత పాడతారు. స్టార్ట్ అయిన తర్వాత పాడతారు.
ఇది అయిపోయినాక వస్తుంది.
లైవ్
ఫ్యాన్ ఆఫ్ చేయాలి.
నమస్కరోమి రక్షాంగామి. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.
అది ముందు
మేడం రావు రాంబాబు గారు.
జరగండి అమ్మ, కొంచెం సైడ్ ఇవ్వండి.
బోలో వారాహి పరమేశ్వరి మాతాకి, బోలో ప్రత్యంగిరా పరమేశ్వరి మాతాకి, బోలో శరభ శరభ.
మేడం మేడం
అది తర్వాత అమ్మ పడుకోబెట్టు. ఇదిగోండి రాంబాబు గారు. అక్కడ పెట్టేయండి.
రాంబాబాయ్
లేవాలి.
వారాహి మాతా మహారాణి.
చూస్తున్నాం, అందుకే ముందుకు వెళ్ళట్లే ఇక.
మా ఇంకా కొంచెం వెనక్కి జరగాలమ్మా మీరు ప్లీజ్, దయచేసి వెనక్కి జరగండి ఇంకా కొద్దిగా.
ఇది జరపాలా? ఇది తీయాలండి?
ఉయ్యాలు ఉయ్యాలు ఊపేటప్పుడు ఇబ్బంది, అది కింద పెట్టేసి
ఇది జరపమంటారా మీకు?
కిందికి వెళ్ళిపోతాను.
కిందికి వెళ్ళిపోతే ఓకే.
ఇదిగో ఇదిగో. నీళ్ళు తీయడం కోసం ఏదో కెమికల్స్ వేస్తున్నారు. అందుకని ఈ గ్రీన్ బ్లూ అట్లా వస్తుందా, అది
ఫ్రెష్గా ఉండడం కోసం కెమికల్స్ వేస్తున్నారు అది.
ఆహా! ఓకే. అందుకే గ్రీన్ కలర్స్.
అందుకని ఇట్లా గ్రీన్గా గ్రీన్ బ్లూ అట్లా వస్తున్నాయి.
ఓహ్!
ఇటువైపు కాలేదు, చిన్న చిన్న మాట విన్నాను, ఇటువైపు ఇది.
ఇది ఇంకోటి మొదలు పెట్టండి అమ్మా.
అమ్మా ఎవరు దయచేసి ఇదే లాస్ట్ టైం అమ్మవారి పేరు చెప్పేది గట్టిగా, ఎవరు మాట్లాడకూడదు. అయిపోయింది, పాట అయిన తర్వాత నిశ్శబ్దంగా అమ్మవారిని దండం పెట్టుకొని నిశ్శబ్దంగా అమ్మవారి ప్రసాదం తీసుకొని మెల్లిమెల్లిగా జరుగుతుండాలి. వారాహి మాతా మహారాజ్ఞికి, ప్రత్యంగిరా మాతా మహారాజ్ఞికి, ఓ శరభ శరభ, ఓ శరభ శరభ, నమ పార్వతీ పతయే హర హర మహాదేవ హర. ఎవరు అమ్మవారిని ముట్టుకోకూడదు, పడుకుంటుంది కాబట్టి దయచేసి టచ్ చేయకండి, దూరం దండం పెట్టుకోండి, మెల్లిగా వెళ్తూ ఉండండి. ఎవరు నిశ్శబ్దం, ఎవరు మాట్లాడకూడదు. నానా
రామలాలి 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 మేఘ శ్యామలాలి తామరసనయనా దశరథ తనయలాలి రామలాలి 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 రామలాలి. అచ్చవదన ఆటలాడి అలసినావురా, బొజ్జలోపలరిగదాక నిదురపోవురా. అచ్చవదన ఆటలాడి అలసినావురా, బొజ్జలోపలరిగదాక నిదురపోవురా. రామలాలి మేఘ శ్యామలాలి నయనా దశరథ తనయలాలి. జోలపాడి జోకొడితే ఆలకించేవు, చాలించమని ఊరుకుంటే సందె చేసేవు. జోలపాడి జోకొడితే ఆలకించేవు, చాలించమని ఊరుకుంటే సందె చేసేవు. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయనా దశరథ తనయాలాలి. ఎంతో ఎత్తు ఎదిగినావు ఏమి సేతురా, ఇన్నుల విన్నుల తాకుటకై ఎంతో వచ్చేను. ఎంతో ఎత్తు ఎదిగినావు ఏమి సేతురా, ఇన్నుల విన్నుల తాకుటకై ఎంతో వచ్చేను. రామలాలి మేఘ శ్యామలాలి తామరస నయనా దశరథ తనయాలాలి. రామలాలి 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 రామలాలి.
అలర చంచలమైన ఆత్మనందుందని అలవాటు చేసెని ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మనందుందని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమారు శ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. ఉదయాస్తశైలంబుల నరకంగములైన మూడు మండలము మోసెనుయ్యాల. అదన ఆకాశమదము అడ్డదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చేరులై కత్తి వెనకై నూచెనుయ్యాల. వదలమిటు ధర్మదేవత పీఠమై మిగులు వర్ణింపనరుగానే ఉయ్యాల. ఉయ్యాల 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 ఉయ్యాల.
అమ్మ.